అభిషేక్ శర్మ జింబాబ్వేతో జరిగిన రెండో టీ ట్వంటీ మ్యాచ్లో చెలరేగిపోయాడు. కేవలం నలభై ఏడు బంతుల్లోనే సెంచరీ నమోదు చేశాడు. తన వ్యక్తిగత స్కోరు తొంభై నాలుగు పరుగుల వద్ద భారీ సిక్సర్ బాది సెంచరీ నమోదు చేశాడు. అభిషేక్ శర్మ పదమూడు ఓవర్ల పాటు బ్యాటింగ్ చేసి సెంచరీ నమోదు చేశాడు. అదే మిగిలిన ఏడు ఓవర్లు కూడా నిలబడి ఉంటే తను బ్యాటింగ్ చేస్తున్న వేగానికి ఖచ్చితంగా నూట యాభై నూట అరవై పరుగులు నమోదు చేసేవాడు. రోహిత్ శర్మ ఐపీఎల్లో కూడా ఇదే రకమైన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఈ రోజు తను ఆడిన ప్రతి షాట్ కూడా చాలా కాన్ఫిడెంట్ గా కొట్టాడు. ఒక బంతి అయితే తను కొట్టిన వేగానికి స్టేడియం అవతల పడింది.
అభిషేక్ శర్మ తాజా సెంచరీపై చాలా మంది ప్లేయర్స్ రియాక్ట్ అయ్యారు. అయితే అభిషేక్ శర్మ ఒక గొప్ప ప్లేయర్ అని, తను ఖచ్చితంగా కొంతలో కొంతైనా రోహిత్ శర్మ లేని లోటు తీరుస్తాడని సగటు అభిమాని కోరుకుంటున్నారు. అభిషేక్ శర్మ తాజా ఇన్నింగ్స్ పై రియాక్ట్ అయ్యాడు sun Risers Hyderabad ex captain మరియు ప్లేయర్ ఆడమ్ మార్క్రమ్.
అభిషేక్ శర్మ ఒక నిజాయితీ గల ఆటగాడు. తను చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. ఐపీఎల్లో ఆడేటప్పుడు నేను రెగ్యులర్గా అభిషేక్ శర్మను గమనిస్తూ ఉండేవాడిని. రేపు మ్యాచ్ ఉందనంగా ఈరోజు నెట్స్లో కఠోరమైన శ్రమ చేసేవాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ సీజన్లో నాలుగు సార్లు రెండు వందల యాభై పరుగుల దాకా స్కోర్ చేయగలిగిందంటే అందులో మెయిన్ ట్రావిస్ హెడ్ మరియు అభిషేక్ శర్మ ఓపెనింగ్ భాగస్వామ్యం. ట్రావిస్ హెడ్ చాలా ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడాడు, అనుభవం ఉంది. కానీ అభిషేక్ శర్మ ఏమీ లేకపోయినా అప్పట్లో ట్రావిస్ హెడ్ని మించిన ఇన్నింగ్స్ అయితే ఆడేవాడు. ఖచ్చితంగా చెప్తున్నా, రాబోయే రోజుల్లో అభిషేక్ శర్మ ఒక కీ ప్లేయర్గా ఎదుగుతాడు టీమిండియాలో అని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను అని ఐడెన్ మార్క్రమ్ వ్యాఖ్యానించాడు.